సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో గాయపడిన శ్రీతేజ్ ఆరోగ్యం ఇప్పటికి కూడా విషమంగానే ఉంది. ప్రస్తుతం అతను ఇప్పుడు కూడా వెంటిలేటర్ పైన ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతం అతను సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నారు. మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ 4న పుష్ప2 ప్రీమియర్ షో రిలీజ్ అయింది. ఆర్టీసీ క్రాస్లోని సంధ్య థియేటర్లో ప్రీమియర్ షో అయితే నిర్వహించారు. ఈ షో చూడడానికి అయితే అల్లు అర్జున్ వెళ్ళారు. ఈ క్రమంలోనే అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోయింది. ఈ రేవతి కొడుకే శ్రీతేజ్ ప్రస్తుతం క్రిటికల్గా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఒక ఫ్యామిలీ అంటే దిల్సుఖ్నగర్ నుంచి భాస్కర్, అలాగే రేవతి, సాన్వి, శ్రీతేజ్ మొత్తం ఫ్యామిలీ అయితే సినిమా చూడడానికి రాగా తొక్కిసలాట జరగంగా తల్లి అయితే చనిపోయింది. ప్రస్తుతం శ్రీతేజ్ కొడుకు అయితే అంటే చావుతో పోరాడుతున్నట్లుగా మనం చెప్పొచ్చు. నెల దాటింది. నెల దాటినా కూడా అతని పరిస్థితి ఇప్పటికి కూడా ఆందోళనకరంగా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతం అతను చావుతో పోరాటం చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘటనలకు సంబంధించి కూడా డిసెంబర్ 13న అల్లు అర్జున్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అల్లు అర్జున్కు బెయిల్ వచ్చిన సంగతి తెలిసిందే. కొద్ది రోజుల క్రితం అల్లు అర్జున్ కూడా కిమ్స్కు వెళ్ళైతే శ్రీతేజ్ను పరామర్శించారు. ప్రస్తుతం అయితే శ్రీతేజ్ ఆరోగ్యం ఇప్పటికి కూడా విషమంగా ఉన్నట్లు, అతని పరిస్థితి ఇంకా ఏందో అని ఏం చెప్పలేకపోతున్నట్లయితే వైద్యులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే శ్రీతేజ్ కోలుకోవాలని చెప్పేసి అయితే అందరూ భగవంతుని ప్రార్థిస్తున్నారు.